అక్రమంగా టేకు కలప కోసి ఎడ్లబండిలో తరలిస్తున్న టేకు కలపను చందుర్తి ఫారెస్ట్ అధికారులు పట్టుకోగా అధికారులపై స్మగ్లర్లు దాడి చేసిన సంఘటన సోమవారం చోటు చేసుకుంది. చందుర్తి మండలం లింగంపేట గ్రామ శివార్లోని అటవీ ప్రాంతంలో రామారావుపల్లి గ్రామానికి చెందిన తిరుపతి అనే వ్యక్తి కట్టె కోసే మిషన్ సహాయంతో టేకు చెట్లను నరికి టేకు కలపను ఎడ్లబండిలో తరలిస్తుండగా సోమవారం అటవీశాఖ అధికారులు మాటువాసి పట్టుకున్నారు. పట్టుకున్న కలపను లింగంపేట గ్రామ పంచాయతీకి తరలిస్తుండగా టేకు కలప స్మగ్లర్ తిరుపతి విధుల్లో ఉన్న ఫారెస్ట్ బీట్ ఆఫీసర్పై దాడి చేసేందుకు ప్రయత్నించాడు. దాడిపై బీట్ ఆఫీసర్ చందుర్తి పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేశాడు. అడవిలో గత కొన్ని సంవత్సరాలుగా టేకు కలపను కొట్టి అక్రమంగా తరలిస్తూ సొమ్ము చేసుకుంటున్న వ్యక్తిపై చర్యలు తీసుకుని అడవిని రక్షించాలని లింగంపేట గ్రామస్తులు కోరుతున్నారు.
అన్న గంగెద్దులు కోసిరాడు ఉన్నది చూసుకో.
ఈరోజు ఉదయం మాకు అందిన సమాచారం మేరకు లింగంపేట కొత్తకుంట అడవి ప్రాంతం సమీపంలో కట్టెలు నరుకుతున్నారని, టేకు కట్టెలు నరికి ఎడ్ల బండిలో తరలిస్తున్నారని ఇన్ఫర్మేషన్ అందింది. మేము అక్కడికి వెళ్ళి చూడగా ఎడ్ల బండి మాత్రమే ఉన్నది. ఆ ఎడ్ల బండిని తీసుకొని మేము మా కార్యాలయానికి తరలించేటప్పుడు ఒక వ్యక్తి, నగర్ల తిరుపతి, రామారావుపల్లికి చెందిన వ్యక్తి మాకు అడ్డుగా వచ్చి ఇది ఎందుకు తీసుకుని వెళ్తున్నారని మాపై దాడి చేసి పక్కకు నెట్టివేయడానికి ట్రై చేయగా అక్కడికి గ్రామస్తులు వచ్చి మాకు సహకారం అందించి ఎడ్ల బండిని తీసుకురావడానికి మాకు సహాయం చేశారు. దాన్ని ఆ ఎడ్ల బండిని లింగంపేట గ్రామ పంచాయతీ తరలించి అక్కడ కస్టడీలో పెట్టేసి ఇక పోలీస్ స్టేషన్కి వచ్చి ఆ వ్యక్తి మీద పిటిషన్ ఇవ్వడం జరిగింది.
లింగంపేట గ్రామ శివార్లో ఉన్నటువంటి ఫారెస్ట్ పైన రామరావుపల్లి గ్రామానికి చెందిన తిరుపతి అనే వ్యక్తి గత కొన్ని సంవత్సరాలుగా అటవీని విధ్వంసం చేసుకుంటూ ఆ యొక్క కలపను, టేకు కలప నరుక్కుంటూ వివిధ చుట్టుపక్కల గ్రామాలకు సప్లై చేసుకుంటూ ఒక జీవన భృతిగా దాన్ని మార్చుకొని భవిష్యత్ తరాలకు ప్రకృతిని అందించకుండా మొత్తం ఒక అటవీని విధ్వంసం చేస్తూ ఉన్నాడు. గతంలో మేము గత సంవత్సరం క్రితం కూడా ఆ యొక్క ఫారెస్ట్ ఒక 10 ఎకరాల వరకు మొత్తం విధ్వంసం చేసి దాన్ని సాగులోకి తీసుకురావడం కోసం ప్రయత్నం చేస్తే లింగంపేట గ్రామం నుంచి వందలాది మంది రైతులు వెళ్ళి ఆ యొక్క విధ్వంసాన్ని గతంలో ఆపడం జరిగింది. మళ్ళీ దాన్ని కంటిన్యూ చేసుకుంటూ ఆ గ్రామంలో మంచి కలప ఎక్కడ ఉంటే అక్కడ ఆ యొక్క మిషన్ పెట్టి గొడ్డలతో కాకుండా మిషన్తోని ఆ యొక్క కలపను నరుక్కుంటూ ఒక వ్యాపారంగా దాన్ని ఒక వృత్తిగా మలుచుకోవడం జరిగింది. ఎన్నిసార్లు హెచ్చరించినా తన ప్రవర్తన మార్చుకోవాలి. ఇక లోకల్గా ఉన్నటువంటి ఫారెస్ట్ అధికారులు ఎన్నిసార్లు దాడులు చేసినా వాటిని తప్పించుకోవడం, ఆ యొక్క ఆఫీసర్లు బెదిరించడం. మా లింగంపేట గ్రామంలో ఒక సామాజికంగా పర్యావరణ పరిరక్షకులు, పర్యావరణ ప్రేమికులు ఎవరన్నారే అటవీని కొట్టద్దు అని చెప్పి మాట్లాడితే వాళ్ళని చంపుతా అని చెప్పి ఈ యొక్క తిరుపతి అనే వ్యక్తి అనేకసార్లు బెదిరించే సందర్భాలు ఉన్నాయి. ఈరోజు ఈ యొక్క అటవీ ప్రాంతంలో కలపను ఆ యొక్క మిషన్తో కోస్తూ ఉన్నారు, కలపను విధ్వంసం చేస్తూ ఉన్నారు అన్న సమాచారం మేరకు బీట్ ఆఫీసర్ రాజశేఖర్ గారు ఫారెస్ట్కి వెళ్ళిరట. అతని మీద అటాక్ చేసిన విషయం మాకు సమాచారం అందడంతోనే లింగంపేట గ్రామం నుంచి కొంతమంది యువకులు మేము అక్కడ చేరుకోవడం జరిగింది. అప్పటికే ఆ బీట్ ఆఫీసర్ పైన దాడి చేసి అటాక్ చేసి అతని మీద దాడి చేయడం జరిగింది. కాబట్టి ఒక బీట్ ఆఫీసర్ పైన వికృతంగా దాడి చేస్తున్నంటే రేపు ఇంకా సామాన్యమైన ప్రజల పరిస్థితి ఏం కావాలి? కాబట్టి ఇప్పటికైనా అధికారులు స్పందించాలి. ఆ యొక్క బీట్ ఆఫీసర్ రాజశేఖర్ గారికి రక్షణ కల్పించాలి. అదేవిధంగా మా లింగంపేట ఫారెస్ట్ను పరిరక్షించాలని జిల్లా అధికారులందరూ స్పందించి, జిల్లా కలెక్టర్ గారు స్పందించి స్పెషల్ ఫోకస్ పెట్టి మా ఫారెస్ట్ను కాపాడాలని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాం. ఈరోజు పట్టుకున్న కలపను లింగంపేట గ్రామ పంచాయతీలో పెట్టడం జరిగింది. కాబట్టి ఇటువంటి అటవీ విధ్వంసకులను ఎవరినైనా చీల్చి చెండాడాలి, ప్రకృతిని కాపాడాలి. ప్రకృతి లేకపోతే మనిషి మనుగడ లేదు. కాబట్టి చెట్లు పెంచితేనే మనిషి మనుగడ ఉంటుంది. కాబట్టి ప్రకృతిని కాపాడుకోవడం కోసం ప్రతి ఒక్క మనిషిగా మనం స్పందించవలసిన అవసరం ఉంది. కాబట్టి ఆ యొక్క జంగలు కొట్టే వాళ్ళను కఠినంగా చర్య తీసుకోవాలి. ఈ యొక్క తిరుపతి పైన కఠినమైన చర్యలు తీసుకోవాలి అని మనస్ఫూర్తి కోరుతా ఉన్నాం.